యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం. ఇక్కడ గలతీలకి రాసే ఈ పత్రిక చాలామంది పౌలు దీన్ని ఆ, మొదటి పత్రికగా ఆయన రాస్తా వచ్చాడు అని విశ్వసిస్తూ ఉంటారు. కొందరు దీన్ని ఆయన తన మూడో మిషనరీ యాత్రలో రాస్తా వచ్చాడు అని ఆ, అనే అభిప్రాయం కలిగి ఉంటారు. మెటికి ఆయన మొదటి వచనం మొదలు పెడతా ఉంటూ అంటున్నాడు, పౌలు దగ్గర నుంచి అని చెప్పి ఆయన అంటున్నాడు. ఇది ఏదో మానవులు పంపించారనో లేకపోతే నా ఊహను బట్టో నేనేదో రావట్లేదు, కానీ యేసు క్రీస్తు ప్రభు వారి బట్టి పంపించబడిన వాడిని అని మొదలు పెడతా ఉంటాడు. కనుక పౌలు తాను తాను ఎందుకు ఈ పత్రిక రాస్తా ఉంటున్నాడు, ఈ కీలకమైన కారణం చెప్తా ఉంటున్నాడు. దేవుని వాక్యము అనేది ఎప్పుడు మానవుని మానవుని మెదడులో నుంచే, మానవుని యొక్క ఆలోచన నుంచి పుట్టేది కాదు. దాని వెనకాల దేవుడే దాని కారణంగా ఉంటాడు. అందుకనే పౌలు తిమోతికి రాస్తూ అంటాడు, దైవావేశం వల్ల పుట్టిన లేఖనాలు అని అంటాడు. అంటే మానవుడు అనుకోని, మానవుడు లెక్కలేసుకొని, మానవుడు తన అభిప్రాయాన్ని తెలపడం దేవుని వాక్యం ఎప్పుడు అవ్వదు. కానీ దేవుడు దానిని పంపించి దేవుడు ఆ కార్యాన్ని సాధించడం మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆయనే కాదు, తనతో ఉంటున్న సహోదరులందరూ ఆ గలతీయ ప్రాంతంలో ఉంటున్న సంఘాలన్నిటితో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు గలతీయ ప్రాంతం అంటే బహుశా ఆ మధ్య టర్కీ ఆ దేశం యొక్క మధ్యలో మనము చూడొచ్చు. అంతేకాకుండా మూడవ వచనంలో ఆయన మాట్లాడుతూ, కృపయు సమాధానము తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి మన ప్రభు అయిన యేసు దగ్గర నుంచి అని చెబుతా ఉంటాడు. సహజంగా ఆయన రాసే విధానము మన తండ్రి అయిన దేవుడు ఆ యేసు క్రీస్తు ప్రభు దగ్గర నుంచి అని అంటాడు. కానీ ఇక్కడ మన అనే పదాన్ని యేసు ప్రభుకి ఆ వ్యక్తి ఆపాదించడం మనం చూడొచ్చు. అంటే ఆయన ఒత్తి చెప్పే విషయం ఏంటి అని అంటే, యేసు ప్రభుతో ఉంటున్న దగ్గరతనం, యేసు ప్రభుతో ఉంటున్న సమీపమైన అనుభవం గురించి ఆయన ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. నాలుగో వచనంలో అంటాడు, ఆయన తనను తాను అప్పగించుకుంటా వచ్చాడు మన కొరకు. అంటే యేసయ్యని ఎవరు బలవంతం చేయలేదు. యేసుక్రీస్తు ప్రభుని ఏదో ఆ, ఇంకా తప్పదు కాబట్టి ఆయన ప్రాణం పెట్టాడు, ఏదో ప్రణాళిక జరిగించడానికి అన్నట్టు లేదు. కానీ బైబిల్ చాలా స్పష్టంగా చెప్తున్నమాట, ఆయన మనస్ఫూర్తిగా, ఆయన ఇష్టపూర్తిగా, ఆయన మనఃపూర్వకంగా తన ప్రాణాన్ని తానే పెడతా వచ్చాడు. అక్కడితో ఆగకుండా ఆయన ఈ ప్రస్తుత యుగం నుంచి మనలను తప్పిస్తా వచ్చాడు అని రాస్తా ఉంటున్నాడు. ఈ ప్రస్తుత యుగము అని అంటే భవిష్యత్తులో ఇంకో యుగం ఉంది అనే ఖచ్చితమైన అర్థం వస్తుంది కదా. ఈ ప్రస్తుత యుగము సాతాను చేత ఏలబడతా ఉంటున్న యుగముగా మనం చూడొచ్చు. అయితే భవిష్యత్తు యుగము యేసుక్రీస్తు ప్రభుల వారు రాజులాగా ఏలే ఆ యుగాన్ని మనము చూడొచ్చు. ఆయన రాజులాగా ఏళ్తా ఉంటున్నాడు. ఆయన ఎప్పుడైతే రాజులాగా వెళ్తాడో ఆ యుగం వస్తుందో ప్రతి క్రైస్తవుని నిరీక్షణ ఏంటి అని అంటే, నేను ఆ యుగంలో ఉంటాను, నేను ఆ ఏలికలోనికి వస్తాను, క్రీస్తు ఏలే ఆ అద్భుతమైన రాజ్యంలో నేను ఉంటాను అనేదే ప్రతి క్రైస్తవుని నిరీక్షణగా మనం చూడొచ్చు. ఈ దేవునికి యుగ యుగముల వరకు మహిమ కలుగును గాక.
అని చెప్పి తన ఆరంభ వందనములతో ఆయన మొదలు పెడతా ఉంటున్నాడు. సహజంగా పౌలు తన పత్రికల్లో ఈ వందనాలు అయిపోయిన తర్వాత ఆయన సంఘాన్ని మెచ్చుకుంటాడు. సహజంగా ఆ ఇది తను రాస్తున్న సహజంగా రాసే వాలకము. అయితే గలతీ సంఘం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన వెంటనే తన కోపాన్ని, తన ఆగ్రహాన్ని, ఆయన తన లోపల ఉంటున్న మంటని, ఆ వేదన్ని వెల్లడి చేయడం మనం చూస్తాం. ఆయన అంటున్నాడు, నేను చాలా ఆశ్చర్యపోతున్నాను మీ విషయంలో. ఎందుకంత ఆశ్చర్యపోతున్నాను అని అంటే ఇదేదో మంచి ఆశ్చర్యం కాదు, చెడిపోయిన ఆశ్చర్యం. ఏంటి అని అంటే ఆరవ వచనంలో అంటున్నాడు, మీరు దేవుని యొక్క కృపలో నుంచి ఇంత త్వరగా ఈ దేవుని యొక్క సువార్తలో నుంచి వేరొక సువార్త వైపు తిరిగిపోతారని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇంత త్వరగా మీరు తిరిగిపోతా ఉంటున్నారా అని చెప్పి ఆయన చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన ఆగ్రహం అంతా ఎవరి మీద ఉంది అని అంటే ఆ ప్రాంతంలో ఉంటున్న యూదుల మీద ఉంటా వచ్చింది. ఈ ఆ ప్రాంతంలో ఉంటున్న యూదులు వాళ్ళు ఇదే సువార్తని, అంటే యేసు ప్రభు అనే ఆ ఆ వ్యక్తిని ఆధారం చేసుకున్న సువార్తే, మనకి దేవునికి సంధి చేసే సువార్తే, అంతేకాకుండా మనం పాపం నుంచి పాపం నుంచి పూర్తి ప్రాయశ్చిత్తం పొందే ఈ సువార్త. అంటే పౌలు ఇక్కడ చెప్తున్నాడు, వీళ్ళేదో కొత్త సువార్త ఏం తీసుకొని రాలేదు, కానీ మేము ఏదైతే సువార్త చెప్తా వచ్చాం అదే సువార్తని వీళ్ళు వక్రీకరిస్తా వచ్చారు. కొత్త సువార్త ఏం కాదు, మేము చెప్పిన సువార్తనే వీళ్ళు వక్రీకరిస్తా వచ్చారు. ఏం వక్రీకరించారు అని అంటే అపోస్తలుడైన పౌలు లేక అపోస్తలులు అందరూ లేఖనం మనకి చెప్పే సువార్త విశ్వాసం వలన సువార్త. అంటే మనం విశ్వాసం బట్టి నీతిమంతులంగా తీర్చబడతాం. అయితే ఆనాటి యూదులు, ఆ ప్రాంతంలో ఉంటున్న యూదులు వాళ్ళు వీళ్ళ దగ్గరకు వచ్చి ఉట్టి విశ్వాసం కాదు, మీరు యేసు ప్రభు ద్వారానే రక్షించబడతారు, కానీ ఉట్టి విశ్వాసం బట్టి కాదు, క్రియల బట్టి. సున్నతి చేసుకోవాలా, సబ్బాతు ఆచరించాలి, బలులు అర్పించాలి, ఇలా కొన్ని ఆచారాలతో పాటు అంటే కొన్ని క్రియల మీద ఆధారపడే ఈ సువార్తని వాళ్ళు చెబుతా వచ్చారు. ఎప్పుడైతే ఆ గలతీ సంఘానికి ఈ సువార్తని చెబుతా వస్తున్నారో పౌలు అంటున్నాడు, ఒకవేళ మేము కానీ లేక దేవదూత కానీ లేకపోతే ఇంకెవరన్నా కానీ కాక మేము చెప్పిన సువార్త కాక వేరొక సువార్తను ఒకవేళ తీసుకొని వస్తే వారు నిత్యము శాపగ్రస్తులగుదుగాక. కొన్ని కొన్ని ఆ తర్జుమాల్లో వాళ్ళు నరక శాపగ్రస్తులగునుగాక, కొన్ని తర్జుమాల్లో వాళ్ళు నిత్య శాపగ్రస్తులగునుగాక. అయితే గ్రీక్లో ఎనతేమా అంటే చాలా భయంకరమైన, చాలా భయానకమైన శాపాన్ని ఇక్కడ వారి మీద పెడతా ఉంటున్నట్టు మనం చూ ఇలాంటి సువార్తను అందించే వారి మీద. ఎందుకు అనంటే సువార్త ఎవరి సొత్తు కాదు, సువార్త ప్రకటించేవాడు సొత్తు కాదు, సువార్త సంఘం యొక్క సొత్తు కాదు, సువార్త ఏ ఏ సంఘ స్థాపకుని సొత్తు కూడా కాదు, కానీ సువార్త దేవుని సొత్తు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, ఇది దేవుని సువార్త అని అంటాడు. అంటే దేవుని సువార్తలో దేవుని సువార్త దేవుని దగ్గర నుంచి వస్తుంది, దేవుని సువార్త దేవుని గురించి ఉంటుంది, దేవుని సువార్త దేవుని దగ్గర నుంచి ఆరంభమవుతుంది, దేవుని సువార్త యొక్క అంతం కూడా దేవుడే అంటున్నాడు, దేవుని యొక్క సువార్త యొక్క ఆధారం దేవుడే అంటున్నాడు. అంటే దేవుని యొక్క సువార్త దేవుడే అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. దేవుని యొక్క సువార్త ఇంకేదో మానవుని తలంపో, ఆలోచన, మానవుని విధానమో, మానవుని అభిప్రాయంలో ఏది మంచిది అనిపిస్తే అది కానే కాదు, కానీ దేవుని సువార్త దేవుడే. ఇప్పుడు పౌలు పదవచనంలో అంటున్నాడు, నేను మనుషుల అభిప్రాయాన్ని వెతుకుతున్నాను కానే కాదు, నేను దేవుణ్ణి సంతోషపెడితే చాలు, నేను మనుషుల్ని ఇంకా సంతోషపెట్టేవాడినైతే నేను దేవుని సేవకుడిని కాను అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు అని అంటే, ఒకవేళ గనక ఆయన కూడా ఈ సువార్త చెప్తే యెరూషలేములో ఇంకా ఆయనకు సమస్య లేదు, ఆయనకు అసలు యూదులతో సమస్య లేదు, వాళ్ళందరూ ఆయన చాలా సులువుగా స్వీకరిస్తారు. అపోస్తలుడైన పౌలుకు వచ్చిన ఇబ్బందులన్నీ, దాదాపు అపోస్తలుడైన పౌలుకు వచ్చిన శ్రమలు ఇబ్బందులు అన్నీ కూడా ఇవన్నీ కేవలం ఎక్కువ శాతం యూదుల దగ్గర నుంచి వస్తా వచ్చేది. ఒకవేళ పౌలే గనక ఈ సువార్తని వాడి క్రియలతో కూడిన విశ్వాసాన్ని ప్రకటించుంటే ఆయనకి శ్రమే ఉండేది కానీ ఆయనకి ఇబ్బందే ఉండేది కాదు. కానీ ఆయన అంటున్నాడు, నేను దేవుని సేవకుడినే కాదు. కనుక మనము జనానికి నచ్చే జనం నాడిని బట్టి మాట్లాడాల్సిన అవసరమే లేదు. లేఖనాల దగ్గరకు వచ్చేటప్పుడు, సువార్త దగ్గరకు వచ్చేటప్పటికి మనం కడా ఖండితంగా ఎప్పుడైతే నిలబడతామో అప్పుడు మాత్రమే మనం దేవునికి సంబంధించిన వారం అవుతాం. అంతేకాకుండా పదకొండవ వచనంలో ఆయన చెబుతున్నాడు, ఇదేదో మానవుని తలంపు నుంచి వచ్చిన సువార్త కాదు, నేనేదో ఒక సంఘానికి వెళ్ళో లేక ఒక కాలేజ్కి వెళ్ళో నేర్చుకుంది కాదు, ఎవరో నాకు నేర్పించింది కాదు అని తన వ్యక్తిగత అనుభూతి గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఇది ప్రభుయే ప్రత్యక్షంగా నాకు ఇచ్చిన సువార్త, ప్రభు ప్రత్యక్షతను బట్టి నేను పొందిన సువార్త అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఆయన ఆ ప్రభు దగ్గర నుంచి నేను పొందాను, నేను ప్రభుని కలుస్తా వచ్చాను. ఎందుకంటే అపొస్తలుడైన పౌలు సంఘాన్ని కలవక మునిపే సువార్త చేయడం మొదలు పెడతా వచ్చాడు. కాబట్టి ఈ సువార్త ఏ మనిషిని కలవక మునిపే ఆయన సువార్తను చేయడం మొదలు పెడతా వచ్చాడు కనుక ఈ సువార్త ఆయన నేరుగా ప్రభు దగ్గర నుంచి పొందాడు అని చెబుతా ఉంటున్నాడు. అయితే ఆయన, నా గత జీవితం మీకు తెలుసు కదా, ఇంతకు ముందు క్రైస్తవత్వాన్ని ద్వేషించేవాడిని, హింసించేవాడిని, కానీ ప్రభు నన్ను దర్శిస్తా వచ్చాడు, ప్రభు నన్ను మారుస్తా వచ్చాడు అని చెబుతూ ఆయన పదిహేను వచనంలో అంటున్నాడు, గర్భము నుంచే నన్ను ప్రత్యేకపరిచాడు అని అంటున్నాడు. పాత నిబంధన ప్రవక్తలు ఎక్కువ మంది ఈ పదాలని ఉపయోగించేవాళ్ళు, గర్భం నుండి ప్రభు నన్ను ప్రత్యేకపరిచాడు అనే ఈ పదజాలన. కనుక అపొస్తలుడైన పౌలు ప్రతి దాని వెనకాల ప్రభుని చూడడం మొదలు పెడతా వచ్చాడు. మనం ఎప్పుడైతే ప్రభుతో నడుస్తామో ప్రతి దాని వెనక, మన పుట్టుక వెనకాల దేవుణ్ణి, మన అడుగుల వెనకాల, ప్రతి దాని వెనకాల మనం దేవుణ్ణి చూడడం మొదలుపెట్టే వారంగా ఉంటాం. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ఈ సువార్తని ప్రభు నాకు ఇచ్చిన తర్వాత నేను ఏ మనిషిని కలవలేదు, ఏ మనిషి అభిప్రాయం తీసుకోలేదు, ప్రభు నాకు ఇచ్చిన సువార్తని నేరుగా నేను ప్రకటిస్తా వచ్చాను. మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ తర్వాత నేను యెరూషలేంకి వచ్చాను. యెరూషలేంలో ఆయన రెండు రకాలుగా రెండు రకాల ప్రజల్ని ఎదుర్కొంటా వచ్చాడు. ఒకటి, తన పాత స్నేహితులు, తన వారిని ఎదుర్కొంటా వచ్చాడు. వాళ్ళు ఆయన మీద చాలా కోపంగా ఉన్నారు, ఈ వ్యక్తి ఎందుకు యేసు ప్రభు నమ్ముకున్నాడని. ఇంకో పక్కన యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు తలుపులేస్తా ఉంటున్నారు. మెట్టుకి పౌలు ప్రభు కొరకు సాక్షిగా ఉంటా వచ్చాడు. అక్కడి నుంచి ఆయన బయలుదేరి ఒక పదిహేను రోజులు అక్కడ ఉండి పేతుర్ని, ఆ తర్వాత యాకోబుని, అంటే యేసు ప్రభు వారి సహోదరుడైన యాకోబుని ఆయన కలుస్తా వచ్చాడు. ఆ దినాల్లో సంఘానికి నాయకుడుగా ఈ యాకోబే ఉంటా వచ్చాడు. ఆ యాకోబుని కలుస్తా వచ్చాడు. అక్కడి నుంచి ఆ ఆయన సిరియా, సిసిలియా ప్రాంతాల వైపు ఆ వెళ్ళిపోతా వచ్చాడు. సిసిలియా అంటే ఆయన పుట్టిన ఊరు తార్సు ఆ పట్టణం దగ్గరికి వెళ్ళిపోతా వచ్చాడు. ఆ ప్రాంతంలో ఉంటున్న చాలా మంది ఆయనను కలవలేదేమో, కానీ ఆయన గురించి ఒక మాట మాత్రం తెలుసు ఏంటంటే, ఈయన ఏ ఏ క్రైస్తవత్వాన్ని నాశనం చేద్దాం అనుకున్నాడో ఇప్పుడు ఆ యేసునే ప్రకటిస్తున్నాడని తన బట్టి అనేకులు యేసు ప్రభుని ఘనపరుస్తూ వచ్చారు. మనం ప్రభుతో బాగుంటే మనం దేవునికి ఘనత తీసుకుని వస్తాం. ఇతరులు మన జీవితాల్ని, మన వెలుగును చూసి, మన మంచి క్రియలను చూసి పరలోకపు తండ్రిని మహిమపరిచే వారిగా ఉంటారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నిజమైన సువార్త నుంచి ఎన్నడూ కదల్చబడకుండానట్లు దేవా, ఇది నీ గురించిన సువార్త, నీవు నీవు కేంద్రీకృతమైన సువార్త అనే గమనికలో జీవించే కృపను అనుగ్రహిస్తున్నాము. యేసయ్య నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.